పుంగనూరు పాలిటిక్స్ మరో టర్న్ తీసుకున్నాయి. మున్సిపల్ ఛైర్మన్ మళ్లీ YCPలోకి చేరారు. చిత్తూరు జిల్లా పుంగనూరు రాజకీయాలు రోజుకు మలుపు తిరుగుతున్నాయి. 2 నెలల కిందట వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన మున్సిపల్ ఛైర్మన్ అలీం బాషా కౌన్సిలర్లు తిరిగి సొంత గూటికి చేరారు. MP మిథున్ రెడ్డి సమక్షంలో YCPలో చేరారు. TDP బెదిరింపులకు భయపడే అప్పుడు ఆ పార్టీ మారానని అలీం తెలిపారు. తల్లి లాంటి వైసీపీని వదలడంతో నరకంలో ఉన్నట్టు అనిపించిందన్నారు. ఊపిరి ఉన్నంత వరకు పెద్దిరెడ్డి నాయకత్వంలోనే పనిచేస్తానని అలీం తెలిపారు.
అందరికి నమస్కారము. ఈరోజు రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారితో ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఏమిటంటే, 2 నెలల ముందు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత పుంగనూరులో చాలా మందికి భయభ్రాంతులు గురి చేశారు. అందులో మేము కూడా భాగస్వాములమే. వాళ్ళు కొంచెము బెదిరించి పార్టీలో చేరమని ఒత్తిడి చేయడం వల్ల అక్కడికి పోయి ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత మాకి తల్లి లాంటి పార్టీని వదిలి వేరే పార్టీలోకి వెళ్ళినందుకు నరకంలో ఉన్నట్లున్నాము ఈ 2 నెలలు. ఇంకా రాబో కాలంలో జగనన్నతో, అలాగే మన పెద్ద ఆయన రామచంద్రారెడ్డి అన్న గారితో, మన ఎంపీ మిథునన్న గారితో మా ఆఖరి శ్వాస వరకు కూడా వారితోనే ఉంటాము. కేసులకైనా దెబ్బలు తినడానికైనా ప్రతి ఒక్కదానికి కూడా రెడీగా ఉంటాము. మా ప్రాణం ఉన్నంత వరకు మా వైఎస్ఆర్ పార్టీని కానీ అలాగే పెద్ద ఆయన మిథునన్న ఫ్యామిలీతోనే ఉంటామనేసి తెలియజేస్తాం.
సర్లే, సరే అన్న, thank you అన్న.